యూస్ చేస్తుంటా కదా, హెయిర్ ఆయిల్ కూడా తీసుకొచ్చిందా. చామంతి, పింక్, రెడ్, ముద్ద బేబీ.
మాల కట్టడానికి యూజ్ చేస్తారు మల్లెపూలలో కలిపి. Happy new year! Hi friends, this is Shehnaz. Welcome back to our Green Heaven. చూస్తున్నారు కదా మరి, ఇది ఫ్లవర్ ప్లాంట్స్ కోసం అని చెప్పేసి కట్టించిన మడి అనమాట. బట్ కట్టించినప్పటి నుంచి బంతి మొక్కలు లేదా మార్నింగ్ గ్లోరీ, శంకుపూలు ఇవే ఎక్కువ పెట్టాను. సో ఈరోజు మేక్ ఓవర్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ప్లాంట్స్ అయితే తెచ్చేసాను. అవి ఏంటనేది ఈ మడి అంతా క్లీన్ చేశాక చూపిస్తాను. ముందుగా మడిలో ఏమేమి మొక్కలు ఉన్నాయనేది సరే చూసిద్దామా? మొక్కలన్నీ ఏమేమి ఉన్నాయనేది చూపిద్దామా? మనం ఈ కార్నర్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇవి చూసారు కదా, మీ అందరూ తెలిసిందే, సీతమ్మ జడబంతి అని అంటారు, ఆ ఫ్లవర్ ప్లాంట్ అనమాట. అలాగే మనకి ఇక్కడ రేఖ బంతి పువ్వు కూడా ఉంది. ఇంకా బ్రింజల్ ప్లాంట్ ఉంది, బ్లూ శంకు ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఈ వంటి రేఖ కదా, సో ఇవన్నీ తీసేస్తున్నాను. చామంతులు అయితే చూస్తున్నారు కదా, ఇవి బ్లూమ్ అవుతున్నాయి. ఇంకా ముద్ద బంతి, ఇంకా బెండకాయ మొక్క ఎండిపోయింది, సీడ్స్ ఉన్నాయి. సో ఇవి కూడా తీసేయాలి. బ్రింజల్ ప్లాంట్ అయితే తీస్తున్నాను. లోపల మడి ఉంది ఖాళీగా, ఆ మడిలో నాటేద్దాం. ఇంకా దోసపాదు పీకక తప్పట్లేదు. 2-3 సార్లు అయితే హార్వెస్ట్ చేశాను. ఇప్పుడు కూడా ఉన్నాయి 4-5 కాయలు. బట్ ఇప్పుడు చూడాలి అవి మనకి పైకి వస్తాయో లేకపోతే కిందే హార్వెస్ట్ చేయాలో.
దాంతట అదే వచ్చిన దోస మొక్క అన్నమాట ఇది. దీని నుంచి 4-5 సార్లు అయితే హార్వెస్ట్ చేసాము. అయితే కొన్ని దోస మొక్కలు ఏంటంటే వాటంతట అవే వస్తున్నాయంటే విత్తనాలు చేదుగాను కాయ నార్మల్గాను ఉంటుంది. సో ఇది ఆ రకం అన్నమాట. ఎప్పుడు హార్వెస్ట్ చేసినా విత్తనాలు పడేసి కాయనే వండుకుంటూ ఉన్నాము. సో ఇంకా హార్వెస్ట్కి అయితే మనకి 4-5 కాయలు వచ్చాయి. పాప చేత ఇంట్లో పంపించాను. తర్వాత మడిలో ఉన్న అన్నెసెసరీ మొక్కలన్నీ తీసేసి మేము ఒక పెద్ద మడి ఉంచుకున్నాము కంపోస్ట్ ప్రిపరేషన్ కోసం. సో అందులో తీసుకెళ్ళి మా వారు వేస్తున్నారు. అయితే ఈ మడిలో అంతా ఉన్నదంతా నర్సరీ నుంచి తెప్పించిన ఎర్రమట్టి కోకోపీట్ అనమాట. సో ఇది వాటర్ లేకపోవడం వల్ల కొంచెం గట్టిగా పడిపోయింది. సో గ్రీన్ హెవెన్ వద్ద మనకి సాయిల్ చాలా మంచిగా ఉంది, అందుకని అక్కడ నుంచి కొంచెం సాయిల్ తెప్పించి పైన ఒక లేయర్ లాగా వేసాను అనమాట. ఇంకా మేము గార్డెనింగ్లో ఎప్పుడు వర్క్ చేస్తున్నా మా పాప కూడా వచ్చి తను కూడా హెల్ప్ చేస్తాను మమ్మీ అని అనిద్ది. సో ఇంకా నేను మా వారు వర్క్ చేస్తున్నప్పుడు తనకి మా వారు నేర్పిస్తూ ఉంటారు ఎలా చేయాలి ఏం చేయాలి అనేది. మా బాబు 10th class అండి. సో తనకి చాలా తక్కువ టైం మాతో పాటు స్పెండ్ చేయడానికి దొరుకుతుంది, ఫైనల్ ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కదా, సో అందువల్ల.
ఇదిగోండి మన పిటూనియా, ఇవి తీసుకొచ్చాను అన్నమాట నాటడానికి. ఇంకా అలాగే లాస్ట్ ఇయర్వి చామంతి ఇక్కడ ఉంది. అండ్ అలాగే ఇక్కడ బ్లూమింగ్ కూడా స్టార్ట్ అయింది ఇవి. ఇంకా ఈసారి మళ్ళీ నారు తీసుకొచ్చాను. Purple, orange, yellow, white, red. ఇంకా మన నాటు పసుపు చామంతి, ఇది మాల కట్టడానికి యూజ్ చేస్తారు మల్లెపూలలో కలిపి, దేవుడి పటాలకి అలా పెట్టుకోవడానికి. సో ఇవన్నీ ఈ మడిలో ఈరోజు నాటబోతున్నాను అనమాట. ముందుగా అయితే మనం ఈ నాటు పసుపు చామంతి ఇవి నాటేసుకుందాం. మాకు ఇక్కడ కనకాంబరం నారు, మిర్చి, టమాటా, వంగ, ఇలా చామంతి, గలాడియస్ ఇలాంటి చామంతులన్నీ నార అనేది దొరుకుతూ ఉండిద్దండి అరుదుగా మాకు. ఎప్పుడు చీరాల నుంచి తీసుకొచ్చి అమ్ముతారు. సో మేము చక్కగా అన్నీ నారు రెడీ చేసుకొని తీసేసుకొని నాటుకుంటూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు
చామంతి మొక్కలు ఇప్పుడు మొగ్గలున్నంతటికి విచ్చుకుంటాయండి. ఇంకా మనకి సీజన్ వరకు బతుకుంటే కనుక చక్కగా కొత్త చిగుర్లు వచ్చి ఇంకా ఎక్కువ బ్లూమ్స్ కూడా వస్తాయి. సో మనం ఇప్పుడు నాటుకోవడం వల్ల నష్టమేమీ లేదు. ఒకవేళ ఇప్పుడు పూలు కనుక మనకి బ్లూమింగ్ మంచిగా రాకపోయినా నెక్స్ట్ ఇయర్కి వేర్లు అవన్నీ మడిలో బాగా ఉంటాయి కనుక అవి మళ్ళీ మొలకెత్తి పూలు చక్కగా పూస్తాయి. ఇంకా ఈ పిటూనియా వచ్చేసరికి చాలా డెలికేట్ ప్లాంట్స్ అండి. వీటి వేర్లు చాలా పల్చగా సున్నితంగా ఉంటాయి. సో వీటిని సాయిల్ ఎక్కువ లోపలికి పెట్టకుండా కొంచెం పై పైకే పెట్టేసి అలా సాయిల్తో చక్కగా అద్దేశాను అనమాట. ఇంకా వీటికి ఓవర్ వాటరింగ్ కూడా చేయకూడదు. అండ్ ఇవి వింటర్ బ్లూమింగ్ ఫ్లవర్స్, సో వింటర్లో బాగా ఎక్కువగా పూస్తాయి ఇవి
కదా. ఇంకా ఇదే విధంగా మిగతా మొక్కలన్నీ కూడా నాటేస్తాను. చీకటి పడిపోయింది, మీకు వీడియో చూపిద్దామంటే. సో ఇవన్నీ ఇలా నాటేసిన తర్వాత మీకు మార్నింగ్ క్లియర్ పిక్చర్ చూపిస్తాను.
ఏ మొక్క అయినా సరే నాటిన వెంటనే కొంచెం వాటరింగ్ ఇవ్వడం కంపల్సరీ. సో వాటరింగ్ కూడా లైట్గా చేసేసాను అనమాట ప్రతి మొక్కకి. అండ్ ఈ సాయిల్లో మనం గ్రీన్ హెవెన్ నుంచి తెచ్చిన సాయిల్ కనుక దీంట్లో వాటర్ ఎక్కువగా ఇవ్వవలసిన అవసరం లేదండి.
ఎదిగోండి, నా కోరిక కొత్త సంవత్సరంలో పూర్తయిపోయింది. మడిలో అన్ని ఫ్లవర్ ప్లాంట్సే పెట్టాలని చెప్పేసి అనుకున్నాను కదా. సో చూస్తున్నారు కదా, చామంతి అండ్ పిటూనియాలు అయితే నాటేశాను. అలాగే మూన్ క్యాక్టస్ ప్లాంటర్స్ ఉన్నాయి నా దగ్గర చిన్న చిన్నవి. సో గ్యాప్ ఉన్న చోటల్లో అవి పెట్టేశాను అనమాట.
ఇంకా అలాగే రోజ్ ప్లాంట్స్ కూడా తీసుకొచ్చాను. అవి కూడా గ్యాప్లో ఇక్కడ నాటను, కుండీలోనే నాటుతాను. బట్ కుండీలో నాటేంత వరకు మనకి ఈ మడి యొక్క అందాన్ని ఇంకా పెంచుతున్నాయి కదా, సో అందుకని చెప్పేసి ఉంచాను. ఇంత మునుపు నాటాను రోజ్ ప్లాంట్స్, బట్ అవి తర్వాత డైబ్యాక్ సమస్య లేదా వేళ్ళు కుళ్ళటం అలాంటి సమస్యలు వచ్చినప్పుడు చనిపోయాయి అన్నమాట. కుండీలో అయితే మనం మొక్క చనిపోతుంటే దాన్ని తీసి మళ్ళీ రిపోర్ట్ చేయడం అలాంటివి చేయగలం, కానీ మడిలో ఉంటే ఇలా చేయడం కష్టం అవుతుంది. సో అందుకని చెప్పేసి నేను మడిలో గులాబీ మొక్కలు పెట్టట్లేదు. సో మరి ఇదండి ఈరోజు మన గార్డెన్ మేక్ ఓవర్ వీడియో. మరి మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ సంవత్సరం మీరు తలపెట్టిన అన్ని పనులలో విజయం సాధించాలని ఆ భగవంతుని వేడుతూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్. Thanks for watching.